Welcome to Chinnu Minitech YouTube channel. ఇప్పటివరకు మనం మున్సిపాలిటీలో ప్రాపర్టీ ట్యాక్స్ ఏ విధంగా పే చేసుకోవాలో తెలుసుకున్నాము. అలాగే ఇప్పుడైతే మనం గ్రామాల్లో కూడా ఇంటి పన్ను అనేది ఆన్లైన్లో ఏ విధంగా పే చేసుకోవాలో తెలుసుకుందాము. దీనికోసం గవర్నమెంట్ అయితే మనకి కొత్తగా వెబ్సైట్ అయితే తీసుకురావడం జరిగింది, స్వర్ణ పంచాయతీ అని. చూడండి, మనకి ఈ వెబ్సైట్లో అయితే అవైలబుల్గా ఉన్న సర్వీస్ అయితే ఇవ్వడం జరిగింది. House tax, water tax, no objection certificate, అలాగే licence fee, trade licence, auctions, marriage certificate, birth and death సర్టిఫికేట్లు అయితే ఈ వెబ్సైట్ ద్వారా అయితే పొందవచ్చని ఇక్కడైతే మనకి చూపించడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే మనం ఈ వెబ్సైట్లోని హౌస్ ట్యాక్స్ ఏ విధంగా ఆన్లైన్లో పే చేసుకోవాలో తెలుసుకుందాము. దీనికి సంబంధించిన Website link అయితే మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. డైరెక్ట్ లింక్ మీద క్లిక్ చేసుకుని మీరైతే వెబ్సైట్ అయితే ఓపెన్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడైతే మనం రైట్ సైడ్ టాప్లో చూసినట్లయితే మెనూ ఆప్షన్ అయితే చూపించడం జరుగుతుంది. ఈ మెనూ ఆప్షన్ మీద క్లిక్ చేసుకుందాం. ఇందులో చూసినట్లయితే ఇక్కడైతే మనం హోమ్లో చూసినట్లయితే ఆన్లైన్ పేమెంట్స్ అయితే చూపించడం జరుగుతుంది కదా. ఈ ఆన్లైన్ పేమెంట్ మీద క్లిక్ చేసుకోవాలి. చూడండి, మనకైతే నెక్స్ట్ స్టెప్లో ఆన్లైన్ పేమెంట్స్ అని property tax, trade licence, certificates, deposits అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడైతే మనం ప్రాపర్టీ ట్యాక్స్ మీద క్లిక్ చేసుకోవాలి. నెక్స్ట్ పేజ్లో మనం అయితే ప్రాపర్టీ లొకేషన్ అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫైనాన్షియల్ ఇయర్ ఆటోమేటిక్గా డిఫాల్ట్గా ఇవ్వడం అయితే జరిగింది. అలాగే ఇక్కడైతే మనం చూసినట్లయితే డిస్టిక్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి, అలాగే మండల్ సెలెక్ట్ చేసుకోవాలి, పంచాయతీ, ఫైనల్గా విలేజ్ అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, కిందకి స్క్రోల్ చేసినట్లయితే సెలెక్ట్ your choose అని అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడైతే మన ప్రాపర్టీ అయితే ఫైండ్ అవుట్ చేయవలసి ఉంటుంది. అసెస్మెంట్ నెంబర్ ఎంటర్ చేయడం ద్వారా కానీ, ఓనర్ నేమ్ కానీ, డోర్ నెంబరు లేదా ఓల్డ్ అసెస్మెంట్ నెంబర్ ఎంటర్ చేయడం ద్వారా మనం ప్రాపర్టీ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. చూడండి, నా దగ్గర అయితే అసెస్మెంట్ నెంబర్ అయితే ఉంది. సో అసెస్మెంట్ నెంబర్ అయితే టిక్ మార్క్ చేసుకొని ఎంటర్ చేసుకుంటున్నాను. ఈ అసెస్మెంట్ నెంబర్ అయితే మనకి హౌస్ ట్యాక్స్ బుక్లోని ఫస్ట్ పేజీలో అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీకు బుక్ లేనట్లయితే మనకి పంచాయతీ నుంచి డిమాండ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఆ డిమాండ్లో మనకైతే ఓల్డ్ అసెస్మెంట్ నెంబరు లేదా న్యూ అసెస్మెంట్ నెంబర్ అయితే ఉంటుంది. అలాగే ఈ మధ్యన అయితే మనకి వాట్సాప్ ద్వారా కూడా ఈ డిమాండ్ అయితే పంపించడం జరుగుతుంది. చూడండి, ఇప్పుడైతే నేను అసెస్మెంట్ నెంబర్ అయితే ఎంటర్ చేసుకొని సెర్చ్ చేస్తున్నాను. సెర్చ్ చేయగానే మనకైతే బాటంలో పర్సనల్ డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. అసెస్మెంట్ నెంబరు, ఓనర్ నేము, అలాగే door number, mobile number, old assessment number అయితే ఇవ్వడం జరిగింది. లాస్ట్ కాలం చూసినట్లయితే మనకి వ్యూ డ్యూ పేమెంట్ అని అయితే ఇవ్వడం జరిగింది కదా, దీని మీద అయితే మనం క్లిక్ చేసుకోవాలి. నెక్స్ట్ పేజీలో మనకైతే ప్రివ్యూ అయితే చూపించడం జరుగుతుంది. మన ప్రాపర్టీ ట్యాక్స్ ఎంత అయితే పే చేసుకోవాలో ఆ అమౌంట్ అయితే ఇక్కడ మనకి చూపించడం జరుగుతుంది. చూడండి, మనం రైట్ సైడ్కి అయితే స్క్రోల్ చేసుకున్నట్లయితే టోటల్ అమౌంట్ అయితే ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఫైనల్గా మనం అయితే అసెస్మెంట్ ఇయర్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేయగానే మనకైతే ఇక్కడ అమౌంట్ అయితే చూపించడం జరుగుతుంది, 482 రూపీస్ అని. సో ఇప్పుడైతే మనం ప్రొసీడ్ ఫర్ పేమెంట్ మీద క్లిక్ చేసుకుందాం.
చూడండి, ఇక్కడైతే కన్ఫర్మేషన్ అడుగుతుంది. ప్రొసీడ్ టు పే మీద క్లిక్ చేసుకోవాలి. ఇక్కడైతే మనం పేమెంట్ మెథడ్ అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇక్కడైతే మనకి చాలా ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. SBI net banking, debit cards, credit cards. చూడండి, కిందకి స్క్రోల్ చేసుకున్నట్లయితే మనకి యూపీఐ పేమెంట్ మెథడ్స్ కూడా అయితే ఇవ్వడం జరిగింది. సో మనం అయితే ఇప్పుడు యూపీఐ పేమెంట్ మెథడ్ సెలెక్ట్ చేసుకుందాం. చూడండి, ఇక్కడైతే మనకి పేమెంట్ డీటెయిల్స్ అయితే చూపిస్తుంది. కిందకి స్క్రోల్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సెలెక్ట్ అని మనకి ఇక్కడైతే యూపీఐ ఐడి లేదా క్యూఆర్ కోడ్ ద్వారా పేమెంట్ అయితే చేసుకోమని అడుగుతుంది. సో నేనైతే క్యూఆర్ కోడ్ అయితే సెలెక్ట్ చేస్తున్నాను. నెక్స్ట్ పేజ్లో మనకైతే చూడండి, ఇక్కడ క్యూఆర్ కోడ్ అయితే ఇవ్వడం జరిగింది. సో నేనైతే ఈ క్యూఆర్ కోడ్ని ఫోన్పే లేదా పేటిఎం ద్వారా స్కాన్ చేసి పేమెంట్ అయితే చేయబోతున్నాను. నేనైతే పేమెంట్ అయితే క్యూఆర్ కోడ్ ద్వారా చేశాను. చూడండి, మనకైతే క్యూఆర్ కోడ్ ద్వారా పేమెంట్ చేయడం ద్వారా your transaction status is success అని చూపించడం జరిగింది. సో ఇప్పుడైతే మనం ఓకే చేసుకుందాం. ఇక్కడైతే మనకి ట్రాన్సాక్షన్ సంబంధించిన డీటెయిల్స్ అయితే చూపిస్తుంది. రెఫరెన్స్ నెంబరు, అమౌంట్, అలాగే merchant reference number, transaction status success అయితే చూపించడం జరుగుతుంది. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి లేదా ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. చూడండి, నెక్స్ట్ పేజ్లో అయితే పేమెంట్ రిసిప్ట్ అనేది పీడిఎఫ్లో డౌన్లోడ్ చేసుకోమని చూపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.